Hello everyone, welcome to my channel jobs track technical. ఒక ఐఐటీ మద్రాస్ నుంచి అయితే ఒక స్టాఫ్ రిక్రూట్మెంట్ సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. Group A, group C post క్యాడర్లు అయితే రిలీజ్ అయ్యాయి. గ్రూప్ ఏ వచ్చేసి superintending engineer, upper age limit వచ్చేసి 50 ఇయర్స్, పే లెవెల్ వచ్చేసి లెవెల్ 12. అది వేకెన్సీస్ ఒకటే ఉంది. మన గ్రూప్ సికి వచ్చేసి junior technician, upper age limit వచ్చేసి 27 ఇయర్స్, పే లెవెల్ వచ్చేసి లెవెల్ 3. టోటల్ పోస్టులు వచ్చేసరికి 40 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ జూనియర్ టెక్నీషియన్లో ఒక వేకెన్సీ మాత్రం పీడబ్ల్యూడీ క్యాండిడేట్ వాళ్ళకి రిజర్వ్ అయి ఉన్నాయి. సూపరింటెండింగ్ ఇంజనీర్ దాని యొక్క క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ME MTech in relevant branch with at least 55% marks or equivalent CGPA, 8 years of regular service experience ఉండాలి. With 8 years of regular service in group A post of which at least 3 years of regular service as executive engineer in pay level 11లో experience అయి ఉండాలి. 3 years, minimum 3 years. లేదా గ్రూప్ ఏ 8 ఇయర్స్ సర్వీస్ అయితే రెగ్యులర్ సర్వీస్ అయితే చేసి ఉండాలి. లేదా బీఈ బీటెక్ తీసుకున్నట్టయితే 55% మార్క్స్ తోటి ఉండి 10 years of regular service in group A post of which at least 3 years of regular సర్వీస్గా ఉండాలి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పే లెవెల్ 11లో ఉండాలి, 11లో చేసి ఉండాలి. నెక్స్ట్ జూనియర్ టెక్నీషియన్ చూసుకున్నట్టయితే డిప్లొమా వాళ్ళకి ఇది డిప్లొమా కానీ బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ సైన్స్ వాళ్ళకి కానీ, లేదా SSLC with 2 years ITI with 60% with 2 years of relevant experience వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ డిప్లొమా వాళ్ళు చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ డిగ్రీ వాళ్ళు చేసుకోవచ్చు, ఐటీఐ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. సివిల్ వాళ్ళకి 3 ఉన్నాయి, chemistry 3, computer science 1, mechanical 11, ECE 2, E&I 12, EE 2 ఉన్నాయి. బయాలజికల్ ఇవన్నీ, ఫిజిక్స్కి 2, బయోమెడికల్ 1, జువాలజీ 1, బయోటెక్నాలజీ 1, టోటల్ 40 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మనకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ కానీ లింక్ ఏదైనా కావాలంటే ఇది recruit.iitm.ac.in అని ఉంది కదా, ఈ వెబ్సైట్లో అయితే మనకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ కానీ మనకు అప్లికేషన్ లింక్ కానీ అవైలబుల్లో ఉంటుంది. Last date for submission of online application వచ్చేసరికి April 2 evening 5:30 వరకు అయితే ఉంది. ఇక్కడ కింద మనకు ఆల్రెడీ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసుకోండి. హార్డ్ కాపీ పంపించాల్సిన అవసరం అయితే లేదు. అన్నీ త్రూ మెయిల్ ఇంటిమేషన్సే జరుగుతూ ఉంటాయి. పర్మనెంట్ రిక్రూట్మెంట్ ఇది. జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అయితే ఒకసారి చూసుకోండి. వేకెన్సీస్ అయితే డిప్లొమా వాళ్ళు, బ్యాచిలర్స్ డిగ్రీ సైన్స్ వాళ్ళు, ఐటీఐ వాళ్ళకైతే మంచి ఆపర్చునిటీ అని చెప్పొచ్చు. 40 వేకెన్సీస్ ఉన్నాయి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ పాస్ చేయండి, వీడియోని షేర్ చేసి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.